పదకొండవ తారీఖున ఎన్నికల శంఖారావం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం నియోజకవర్గం నుంచి పూరిస్తూ ఉన్నారు. దాదాపు రాయలసీమ అంతా నలభై తొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, క్యాడర్ అంతా కూడా ఈ నెల పదకొండవ తారీఖున ఎన్నికల శంఖారావం సభకు విచ్చేస్తూ ఉన్నారు. ఈ సభకు దాదాపుగా ఐదు లక్షలకు పైగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు హాజరవుతూ ఉన్నారు. ఈ విజయ సంకల్ప సభను, ఎన్నికల విజయ శంఖారావాన్ని సిద్ధం పేరుతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడతా ఉన్నారు. ఈ సిద్ధం సభకు లక్షలాదిగా వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వంద ఎకరాల విస్తీర్ణంలో ఈ సమావేశాలు జరుగుతాయి. రాప్తాడు బైపాస్లో జరుగుతాయి ఈ సమావేశాలు. అంటే మొన్న ఈ ముస్లింకి సంబంధించి ఇజ్తెమా జరిగింది.
ఇజ్తెమా జరిగింది.
ఆ సమావేశం అక్కడ ఆ ఏరియాలోనే జరుగుతుంది. దాదాపు ఐదు లక్షల మంది వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు హాజరవుతూ ఉన్నారు.
రామారావు ఏ విధంగా జనం కలుస్తున్నారో, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ విధంగా జనం కలుస్తున్నారో, మూడో వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ సభ విజయవంతమవుతుంది. కొన్ని లక్షల మంది రాబోయే సభకు అందరూ ప్రజలు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ సభలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిన ఎన్నికల శంఖారావం పూరించారు. ఇది మూడవ సభగా అనంతపూర్లో సిద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను, మహిళలు, అలాగే ప్రజానీకం అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం జరగాలని కోరుకుంటా ఉన్నాము. అలాగే రాయలసీమ జోనల్ వైడ్గా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాము. మా నాయకుడు ఒకటే చెప్తా ఉన్నాడు, పేదవానికి పెత్తందారికి జరిగేటువంటి యుద్ధము. జగనన్న ఏ విధంగా అయితే సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ప్రతి ఒక్క పేదవానికి కూడా సంక్షేమ పథకాలు అందించాలని ఒక సువర్ణ అధ్యాయ కొత్త అధ్యాయాన్ని తీసుకొని వచ్చి ఈరోజు జగనన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ మహిళలకు మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ సిద్ధంలో మేము సైతం సిద్ధంగా ఉన్నామని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పోస్టర్లు ఆవిష్కరించాము. రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త, మహిళలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, ప్రజానీకం అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో సిద్ధం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది.
పదకొండవ తేదీ జగనన్న గారు ఈ siddham కార్యక్రమం ప్రోగ్రాం ఇక్కడ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కులము లేదు, మతము లేదు, మానవత్వమే తన కులంగా భావిస్తూ ఈ ఎలక్షన్లో గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒకటి వచ్చాయో, ఈసారి తను ఏదైతే మేనిఫెస్టోలో ఆయన చెప్పాడో దాంట్లో తొంభై తొమ్మిది శాతం చేయడం భారతదేశ చరిత్రలోనే ఇది తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు వందకి తొంభై తొమ్మిది మార్కులు తీసుకొని రాబోయే ఎలక్షన్కి పోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఈ సభకు హాజరవుతారు. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారు. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబుకు చూశారు. ఆయన మేనిఫెస్టోకి వెబ్సైట్ నుంచే తొలగించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సుపరిపాలన అందించారు. ఆ పరిపాలనకు రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చే విధంగా ప్రతి ఆంధ్ర పౌరుడు తను జగన్గా అండగా ఉంటారని తెలియజేస్తున్నారు.
గత ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా నాయ బ్రాహ్మణ కులస్తులకి జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వందల పది దేవాలయ పాలక మండలిలో స్థానాన్ని కల్పించినాడు. నవరత్నాలతో పాటు ఇతర కులదూషణకు సంబంధించినటువంటి జీవో నెంబర్ ఫిఫ్టీ కానీ, అలాగే ఉచిత విద్యుత్ కానీ, ప్రతి సెలూన్ షాప్కి పది వేల రూపాయలు అదనంగా నవరత్నాలతో పాటు ఇవన్నీ కూడా మాకు ఇస్తుండడంతో ఇంతకంటే ఈ ఆత్మగౌరవంలో కానీ, సామాజిక న్యాయంలో కానీ, సమసమాజ స్థాపనలో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకెవరు సాటి లేదనిపిస్తుంది. గౌ గాంధీజీ గారు సామాజిక న్యాయం సమసమాజ స్థాపనని కలలు కన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దాన్ని రాజ్యాంగం ద్వారా అమలుపరిచారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా పాటించి అమలుపరుస్తున్నాడు. ఇటువంటి పేదల పక్షపాతికి కాక అగ్రవర్ణ అహంకారంతో పేదలందరినీ విస్మరించి ఎటువంటి ఆత్మగౌరవం కలిగించినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎవరు ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. ఈ యొక్క వేదిక ద్వారా నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా వృత్తి, వాయిద్యం, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా మేము తెలియజేస్తున్నది ఏమిటంటే, మన ఆత్మగౌరవాన్ని కాపాడి మనకి ఇన్ని రకాలుగా నామినేటెడ్ పోస్టుల్లోనూ నామినేటెడ్ పదవుల్లోనూ మనకు అవకాశం కల్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ కొద్ది కాలంలో కరోనా తీసిన రెండు ముక్కాలు సంవత్సరంలో నిన్ను చేయగలిగిన అంటే ఇంకా పది పదహైదు సంవత్సరాలు ఉన్నట్లుంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎన్ని రకాలుగా ఇంకా అవకాశాలు కల్పిస్తారో ఆలోచన చేసి మనము రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి మనము విజయానికి కృషి చేయాలని ఈ siddham కార్యక్రమానికి కూడా ఉమ్మడి రాయలసీమ జిల్లాలన్నింటి నుంచి కూడా నాయ బ్రాహ్మణులందరూ కూడా భారీగా తరలి వచ్చి మన సంఘీభావాన్ని కూడా తెలియజేసి జగనన్నకు అండగా నిలవాలని చెప్పని తెలియజేస్తున్నాము.
ఈ నెల అనంతపురం రాప్తాడు వద్ద జరగబోయే siddham సభకు విద్యార్థులు, యువకులు అందరూ తరలి వచ్చి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ప్రతి ఒక్కరూ తరలి వచ్చి యుద్ధం యుద్ధం ప్రకటించాలి ఈ దుష్ట చతుష్టయం మీద అని అందరినీ అనంతపురం తరపున కోరుకుంటున్నాను. ఈరోజు విద్యా వ్యవస్థలో చూస్తే అనేక రకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నాడు నేడు ద్వారా, అమ్మ ఒడి పథకం ద్వారా, విద్యా దీవెన, వసతి దీవెన, ఏవైతే ఉన్నత వర్గాలు చదువుతాయో అలాంటి చదువును ప్రభుత్వ పాఠశాలలో కూడా అమలుపరచాలన్న జగనన్న గారి ఉద్దేశంతో, జగనన్న గారి మంచి ఉద్దేశంతో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ బడులులో ఐబీ సిలబస్ను కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఎప్పుడు దేశం మొత్తంగా చదువు చదువు అంటే ఫస్ట్ కేరళ రాష్ట్రం అత్యధికంగా నమోదయ్యే పరిస్థితి మనం చూస్తుంటే, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానం సంపాదించడం, అదేవిధంగా మన పిల్లల ఆరోగ్యం పట్ల కూడా వారి యొక్క ఫుడ్ అయితేనేమి, వారి యొక్క షూస్ అయితేనేమి, ప్రతి ఒక్క విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దుష్ట చతుష్టయం రాజకీయం మీద ఈ నారాయణ చైతన్య వీళ్ళు కలిసి ఆడిస్తున్నటువంటి ఈ నెల్లూరు నగర టీడీపీ సభ్యుడు నారాయణ లాంటి టీడీపీ మద్దతుదారులు ఈ ప్రభుత్వ విద్యను కుటిలం చేయాలని, ప్రభుత్వ విద్యను బలపరచకూడదనే ఉద్దేశంతో వారి పార్టీలో ఉండి నడిపిస్తున్నటువంటి అలాంటి వారికి చెప్పు దెబ్బగా మనము సభకు ప్రతి ఒక్క విద్యార్థులు, యువజనులు అందరూ కదిలి వచ్చి సభను విజయవంతం చేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.